ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ముందుగా ఈ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటినందు నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన సమస్యలకు ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం కన్యారాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా గ్రహ సంచార స్థితిగతులు ఏంటో చూద్దాం. ఈ 2024 సంవత్సరం మొదటి మాసమగు ఈ జనవరి మాసంలో కన్యారాశి వారికి స్థితిగతులు తెలుసుకునే ముందుగా గ్రహ సంచారం పరిశీలిద్దాం. ఈ కన్యారాశిలో జన్మరాశినందు కేతువు, ఈ రాశికి సప్తమ రాశి యొగు మీనములో రాహువు, అష్టమ మేష గురువు సంచారం. ఈ రాశికి మూడవ రాశి యొగు వృశ్చికములో శుక్రుడు, ధనుసు రాశిలో నాలుగో వెంట కుజబుధులు, ఐదవ వెంట మకరంలో రవి, ఆరో వెంట కుంభంలో శని భగవానుడు సంచారంలో ఉంటారు. మరి ఈ విధమైన గ్రహస్థితి కన్యారాశి వారికి నడుస్తున్న కారణంగా వీరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ కన్యారాశి వారికి ఈ మాసం చాలా అనువైన గ్రహ సంచారం ఉన్న కారణంగా వీరికి ఈ మాసం అంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాశిలో ఉన్న అందరికీ కూడా ఈ మాసం ఇంట్లో పండగ శోభ వెల్లువిరుస్తుంది. కళాకాంతులతో తేజస్సుతో ఈ మాసం అంతా కూడా జీవిస్తారు. ముఖ్యంగా పంచమ రవి అనగా పంచమ రవి సంచారం అధికార లాభము, ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. వీరు ఎక్కడికి వెళ్ళినా సరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. వీరి మాటకు ఎదురుండదు. వీరి మాటతో ఎంతటి పనైనా సరే పూర్తి చేసుకుంటూ ఉంటారు. వీరిలో తేజస్సు ఆకర్షణ పెరుగుతుంది. యువకులు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. అలాగే తల్లిదండ్రులు మాట సంతానం వింటారు. కుటుంబంలో కూడా అన్ని అనుకూల వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా లగ్న కేతువు అనగా జన్మరాశి కేతువు సప్తమ రాహు వల్ల కన్యాలో కేతువు మంచి ఫలితాలను ఇస్తారని చెప్తారు. అలాగే దైవ అనుగ్రహంతో పాటు దైవభక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. దైవానుగ్రహం మెండుగా లభిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి లేదా విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నం చేసేవారికి కలిసి వస్తుంది. విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇంకా అన్ని రంగాల వారిని పరిశీలిస్తే కనుక విద్యార్థులు విద్యలో రాణిస్తారు. అవివాహితులకు వివాహ సూచన, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. ఇంకా వ్యాపారాలు చూస్తే కనుక అన్ని రకాల వ్యాపారాలకు కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అధిక లాభార్జన చేస్తారు. అలాగే వీరి యొక్క వ్యాపారాన్ని విస్తృతపరుస్తారు. 2-3 విధాల సంపాదన ఉంటుంది. కస్టమర్స్ని బాగా ఆకట్టుకుంటారు. అలాగే సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు ఈ మాసం కలిసి వస్తుంది. ఈ మాసం సినీ కళాకారులకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు చాలా ఈ మాసం కలిసి వస్తుంది. కుటుంబంలో వీరిదే పై చేయిగా ఉంటుంది. వీరికి వస్త్రప్రాప్తి, నూతన వస్త్రప్రాప్తి, అలాగే నూతన ఆభరణ ప్రాప్తి కూడా కనిపిస్తుంది. సువర్ణాభరణములు కొనుగోలు చేస్తారు. అలాగే వీరిలో కూడా తేజస్సు పెరుగుతుంది. ఇంకా ఈ రాశి వారికి ఈ మాసం అన్నీ సజావుగా సాగుతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. నూతన వస్తువులను, నూతన భూములను లేదా పంట భూములను కొనుగోలు చేస్తారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఏదైనా వస్తువులను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇంకా వీరికి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే ఈ అష్టమ గురువు వల్ల ఒక్కొక్కసారి చేతిలో అన్నీ ఉన్నా కూడా ఏదో అశాంతి లేదా మనశ్శాంతి లేకపోవడంగా ఉంటుంది. కావున అశాంతికి, అసౌకర్యానికి ఏమీ ఇబ్బంది పడకండి. అన్నీ ఉన్నాయి అనే తృప్తిగా ఉండండి. మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండడం, దైవానుగ్రహం కోసం దైవ పూజలు లేదా దేవాలయాలకు తరచూ వెళ్ళడం లేదా దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శించడం, అందరితో మంచి మాటతో అందరినీ ఆకట్టుకుంటూ ముందుకు నడవడం వల్ల మీరు మనశ్శాంతి పొందుతారు. ఈ అష్టమ గురువు అశాంతి లేదా అలజడిగా ఉండడానికి అవకాశం ఉంది. కావున ఈ మాసం మీరు క్రమశిక్షణతో మెలగాలి. అన్నీ ఉన్నాయి అనే తృప్తితో మీరు మెలగండి. రోజు కొంతసేపు ధ్యానం, దైవ ధ్యానంలో ఉండడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇది మినహా మిగతా విషయాలన్నీ కూడా చాలా బాగుంటాయి. చక్కగా పరిస్థితులను మీకు అనువుగా మార్చుకోండి. తృప్తితో మెలగండి, తృప్తితో బ్రతకండి. దైవ పూజలు, దైవానుగ్రహం కోసం తరచూ పుణ్యక్షేత్రాలను సందర్శించండి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఆస్ట్రోయోగి ఛానల్ నందు 2000 మంది జ్యోతిష పండితులు ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే మీకు అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు ఇస్తుంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా టోల్ ఫ్రీ నెంబర్ 9999091091 ఈ నెంబర్కి కాల్ చేసి మా ఈ యొక్క ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ: 11 భాషలతో 2+ మిలియన్ పీపుల్కి పైగా ఎంతోమందిని నిత్యం సాటిస్ఫై చేస్తూ నెంబర్ 1 ఆస్ట్రో వెబ్గా ఇప్పుడు ఎదిగుంది. మా ఈ ఆస్ట్రోయోగి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.
ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్య సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.